ఓ పాత గ్రామం. పేరు మాయావనం. ఆ గ్రామంలో ఉన్న ఒక పాత భవనం గురించి ఎవ్వరూ దగ్గరికి వెళ్ళరు. ఎందుకంటే అక్కడ ఉన్న అద్దం మనమే కాకుండా ఇంకో మనమే కనిపిస్తారని చెబుతారు. అక్కడికి ఒకరోజు అరుణ్ అనే యువ ఫోటోగ్రాఫర్ వచ్చాడు. అతనికి పాత ఇల్లు, పురాతన వస్తువులంటే ఇష్టం. ఆ భవనంలోకి కెమెరా తీసుకుని అడుగుపెట్టాడు. ఇంట్లో అంతా పాడైపోయిన ఫర్నిచర్, ధూళి, మధ్య గదిలో ఒక అద్దం మాత్రం మెరుస్తోంది. అరుణ్ దగ్గరికి వెళ్ళి చూశాడు. అద్దంలో తన ప్రతిబింబం తన వైపు చూస్తూ నవ్వుతుంది. కానీ అరుణ్ నవ్వలేదు. అద్దం చుట్టూ ఒక పాత లిపి రాయబడి ఉంది. అక్కడ ఏం రాసిందంటే, నువ్వు నీ నిజాన్ని తెలుసుకోవాలంటే ఈ అద్దంలోకి చూడు, కానీ తిరిగి రావడం అనేది నీ అదృష్టం అని ఉంది. వెంటనే అరుణ్ ఈ అద్దంలో ఏముందని కాస్త టచ్ చేశాడు. అద్దం కదిలిపోయింది. ఒక్కసారిగా కాంతి వెలిగింది. మరుసటి క్షణం అతను అద్దం లోపల ఉన్నాడు. అక్కడ కూడా ఇదే ఇల్లు ఉంది, కానీ ప్రతిబింబ ప్రపంచం. ఎడమ కుడి మారిపోయాయి. కాంతి బదులు నీడలు మాత్రమే కనిపిస్తున్నాయి. అక్కడ ఇంకో అరుణ్ ఉన్నాడు. అదే ముఖం, కానీ కళ్ళలో చీకటి. అతను చెబుతున్నాడు, నేను నీలోని భయాలు, నీ తప్పులు, నీ అసత్యం. నువ్వు బయటపడ్డావు, నేను లోపల చిక్కుకుపోయాను అంది. అరుణ్ దిక్కుతోచక అద్దం వైపు పరిగెత్తాడు. కానీ అక్కడి నుంచి బయటికి రావాలంటే తన నిజమైన తప్పును ఒప్పుకోవాలి అని అద్దంలో రాసిన లిపి చెబుతుంది. అరుణ్ ఒక నిమిషం ఆగాడు. తన జీవితంలో చేసిన పెద్ద తప్పుని గుర్తు చేసుకున్నాడు. వెంటనే ఆలోచనలకు వెళ్ళాడు. తను ఒకసారి తన మిత్రుడి ఫోటోను దొంగలించి తన పేరుతో పోటీకి పంపాడు. ఆ బాధతో ఆ మిత్రుడు ప్రాణం తీసుకున్నాడు. ఆ మిత్రుడిని గుర్తు చేసుకున్న అరుణ్ ఒక్కసారిగా కళ్ళ నిండా నీళ్లు తీశాడు. నేను నిన్నే చంపాను, నేనే చంపాను, క్షమించు, క్షమించు అని వేడుకున్నాడు. అప్పుడు ఆ అద్దం కాంతితో వెలిగింది. ప్రతిబింబంలో ఉన్న అరుణ్ క్రమంగా మాయమైపోయాడు. అరుణ్ తిరిగి తన ప్రపంచంలోకి వచ్చాడు.
అద్దం ఇప్పుడు సాధారణంగా ఉంది. అరుణ్ బయటికి వచ్చి చూశాడు. కెమెరాలో ఏమీ రికార్డ్ కాలేదు. కానీ గోడపై ఇలా రాసి ఉంది: నిజం చెప్పే ధైర్యం ఉన్నవాడే నిజంగా బ్రతికుంటాడు అని. అప్పటి నుంచి అరుణ్ ఆ అద్దం ఎవరూ చూడలేదు. ఎవరు చూస్తే వాళ్ళ ప్రతిబింబం వాళ్ళలో నిజాన్ని బయట పెడుతుందంటారు. ప్రతిబింబం నిజమైతే మనిషి కనుమరుగవుతాడు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.